E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్లో ఉన్నాము. కొనలేము, తినలేము. ఏవైతే కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, నిత్యావసర వస్తువులు కావచ్చు, పగబగమంటున్నాయి ధరలు. మరి ఈ ధరలు నియంత్రణలోకి వచ్చేది ఎప్పుడు? గతంలో మనం ఒకసారి చూసుకుంటే, ఒక 3 నెలల క్రితం చూసుకుంటే దాదాపు మనకి 20 రూపాయలు ఎర్రగడ్డలు కేజీ ఉన్నటువంటిది. నేడు అదే ఎర్రగడ్డలు 40-50 రూపాయలు వస్తున్నటువంటి పరిస్థితులు అమ్ముతున్నటువంటిది రీటైల్లో. మరి అలాగే టమాటకాయలు చూస్తే మనము ఒక 10 రోజుల క్రితం కూడా దాదాపు 20 రూపాయలు ఉన్నటువంటి టమాటా ధర ఈరోజు 80 రూపాయలు పలుకుతుంది. మంచి క్లాస్ వన్ టమాటా. ఓ రకమైన చిన్న చిన్న గుండ్లు, గోలి గుండ్లు మాదిరి వచ్చిన టమాటాలు 20 రూపాయలు కేజీ ఉన్నటివి ఈరోజు దాదాపు 60 రూపాయలు అమ్ముతున్నటువంటి పరిస్థితి. మరి దాంట్లో బాగా పచ్చిమిరపకాయలు కావచ్చు, అలాగే మనం చూస్తే లాస్ట్ కొత్తిమీర కూడా, కరివేపాకు కూడా ధర బగబగమంటుంది. మరి ఏ వస్తువులు కొనలేనటువంటి పరిస్థితులు, 40 రూపాయలు కట్ట కట్ట కొత్తిమీర అమ్ముతున్నటువంటి పరిస్థితులు. మనం అలాగే ఈ ధరలకి ముఖ్య కారణం ఏంటి? రైతన్న వ్యవసాయం మీద ఆధారపడలేదా? లేదంటే ప్రాక్టికల్గా ఏమన్నా ఎవరైతే డీలర్లు ఉంటారో వీళ్ళు ఏమన్నా దాన్ని బంద్ చేసి డిమాండ్ పెంచుతున్నారా అంటే అది అర్థం కానటువంటి పరిస్థితులు. ఇది ప్రభుత్వం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే ధరలు ఉన్నాయి. మరి దీన్ని ప్రభుత్వం, కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ధరలు నియంత్రణలోకి తీసుకురావడానికి సాయశక్తుల ప్రయత్నం చేయాలి. ఎలా అంటే చాలా మటుకు మన రాష్ట్రంలో మధ్యతరగతి, దిగువ తరగతి ప్రజలు జీవిస్తున్నారు. మరి రెక్కాడితే డొక్కాడనేటువంటి పరిస్థితులు, ఈ పరిస్థితుల్లో రోజుకి 500 రూపాయలు సంపాదించుకున్నటువంటి వ్యక్తి తమ కుటుంబ పోషణ కోసం రోజు కూడా పచ్చి వస్తువులు అయితే కొనేటువంటి పరిస్థితులు. దీంట్లో ఒకసారి మార్కెట్కి వస్తే బ్యాగ్ తీసుకొని, గతంలో మనం ఒకసారి గమనిస్తే ఒక 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు వెనక్కి పోతే ఒక 500 రూపాయలు తీసుకొస్తే ఒక నెలకి, ఒక వారానికి లేదంటే ఒక నెలకి సరిపోయేటువంటి 10 మంది తినేటువంటి వస్తువులు దొరికేటివి. మరి అదే 500 తీసుకొస్తే కేవలం ఐదారు రకాల కూరగాయలు మాత్రమే ఇంటికి తీసుకుపోయేటువంటి పరిస్థితులు. మరి ఇదంతా గుర్తెరిగే ప్రభుత్వం ఖచ్చితంగా ధరలను నియంత్రణలోకి తీసుకురావాలి. వీలైతే స్టోర్ల ద్వారా, ఏదైతే స్టోర్లో మనకి నిత్యావసర వస్తువులు వస్తాయో ఆ స్టోర్ల ద్వారానే సబ్సిడీతో ప్రతి ఒక్కరికి, పేదవారికి వాళ్ళు సహాయ సహకారాలు అందించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏ రేటు ఉన్నాయో ఒకసారి అడిగి, రీటైల్ వ్యాపారస్తుని అడిగి. నమస్కారం బ్రదర్, నీ పేరు?
నమస్తే అన్న.
నీ పేరు?
అర్బాజ్ అన్న.
అర్బాజ్ ఖాన్.
ఎట్లున్నాయి బా ధరలు?
యావినా టమాటాలు?
టమాటా ఎట్లున్నాయి?
80 రూపీస్ నా కిలో.
80 రూపాయలు. అంటే క్లాస్ వన్.
మిర్చి 100 రూపాయలు.
ఇవి పచ్చిమిరపకాయలు?
100 రూపాయలు నా పచ్చిమిర్చి.
100 రూపాయలు. Carrot?
Carrot 80 rupees.
Beans?
Beans 180.
ముల్లింగడ్డ?
180 రూపాయలు. ముల్లింగడ్డ 80.
వంకాయ?
వంకాయ 60. బీట్రూట్ 80. బీరకాయలు 120. సీమంకాయలు 100 రూపాయలు. అల్లం 200. క్యాబేజ్ 60 రూపాయలు. మునక్కాయలు 160 రూపాయలు. చిక్కుడుకాయలు 120. అలసంద 120. కీరా దోశ 60 రూపాయలు.
మరి ముఖ్యంగా గతంలో కూడా మీరు చాలాసార్లు చెప్పారు, మాకు కూడా చెప్పారు, మా E News కూడా ఒక 3 నెలల క్రితం కూడా ధరలు ఒకసారి ఎక్కువ వచ్చేస్తాయి, ఒకసారి డల్ అవుతున్నాయి.
బజ్జీ మిరపకాయలు 100 రూపాయలు అన్న. అవునా? ఇప్పుడు అవును.
దీనికి రైతులా లేదంటే డీలర్షిప్ ప్రభావమా?
లేదు నా.
రైతులు ధర
అది ఇప్పుడు సమ్మర్ పోయింది కదా, సమ్మర్కి వచ్చేసి చెట్లు చచ్చిపోతాయి అన్నమాట నా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నీళ్లు లేక అది ఇది చెట్లు చచ్చిపోతాయి.
హ్మ్.
ఇంకా మళ్ళీ కొత్తగా పంట రావాలి, ఇంకా వర్షాలు పడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వర్షాలు అట్లా మళ్ళీ ఎక్కువ వర్షం వచ్చేస్తే కూడా పంట నష్టం వచ్చేస్తుంది.
హ్మ్. అంటే అతివృష్టి, అనావృష్టి అంటావు. మరి ఈ మీకు ముందుకి ఇప్పటికి డిఫరెన్సెస్ ఏమైనా ఉందా? కూరగాయలు కొనడానికి వస్తున్నటువంటి వ్యాపారులు?
ఏమన్నా ఇంకా డైలీ ఇంకా కేజీ కొనేవాళ్ళు అర్ధ కేజీ కొంటారు, రేట్లు ఉన్నాయి కదా అట్లా.
హ్మ్. ఆ! ఆ!
ఇంకా మీరు బ్యాక్ దేక్తా అట్లానా.
ఆ! ఆ! అంటే వ్యాపారము మామూలుగానే ఉందా?
కొనేది అయితే తప్పదు.
తగ్గిందా? తగ్గిందా మీకు వ్యాపారం?
లేదన్నా పర్వాలేదు, అదే కేజీ కొనేవాళ్ళు అర్ధ కేజీ కొంచెం తగ్గినట్లేనా, తగ్గినట్లేనా.
హ్మ్. అంటే తగ్గినట్లే. ఓకే. అర్బాజ్ చెప్తున్నటువంటి విషయం ఏదైతే ఉందో, మామూలు వర్షాకాలం ఇప్పుడు వేసవికాలం వెళ్ళిపోయింది, ఎండాకాలం వెళ్ళిపోతాను, వర్షాకాలం ప్రవేశించిన తర్వాత ఈ వ్యవసాయదారులు ముఖ్యంగా రైతన్నని అదే పదే పదే ప్రభుత్వాలు కూడా చెప్తుంటాయి, రైతన్నని కాపాడుకోవాలి, రైతన్న ఉంటేనే మనం ఏదైనా చేయగలము, రైతన్న ఉంటేనే మనం ఏదైనా తినగలము రోజు కూడా అని. మరి ఇదే రైతన్న ఈరోజు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కనుక రైతన్నని ఆదుకోవాలి, ముఖ్యంగా ప్రజల్లో మార్పు అనేటువంటిది రావాలి, రైతన్నకి తోడ్పాటు అనేది గిట్టుబాటు ధర ఖచ్చితంగా రైతన్నకి అందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏదైతే రైతులు సీజనల్గా వేస్తుంటారో వ్యవసాయంలో, ఒకసారి అన్ సీజను, ఒకసారి సీజను, మళ్ళీ ఒకసారి అతివృష్టి, ఒకసారి అనావృష్టి వస్తూ ఉంటాయి. మరి ఇదంతా కూడా ఒకసారి వ్యవసాయానికి సంబంధించినటువంటి పరిశోధకులతో వాళ్ళతో మాట్లాడి ఖచ్చితంగా ఏ ఏ పంట ఎప్పుడు వేస్తే, ఏ సీజన్లో వేస్తే ఏ పంట ఏ యొక్క వాతావరణానికి బాగుంటుంది అనేటువంటి ఆలోచన విధానంతో ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరించి ఖచ్చితంగా రైతన్నకి ప్రోత్సహించి ఏ సీజన్లో ఏది వేస్తే బాగొస్తుంది, అందులో ముఖ్యంగా నిత్యావసర వస్తువులు అనేటువంటి నిత్యంగా కూరగాయలు, మరి అలాగే మనకు కావాల్సినటువంటి కొన్ని వస్తువులు, మరి నూనె కావచ్చు, వంట నూనె కావచ్చు, గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా రేటు ఉంది, మరి ఇదంతా కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. రైతన్నని మనమంతా కూడా ప్రజలు కూడా మార్పు వచ్చి రైతన్నని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది, రైతన్నని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అలాగే కూరగాయల ధరలు కూడా నియంత్రణలోకి రావాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రభుత్వం ఖచ్చితంగా గుర్తించి ఈ యొక్క ధరల నియంత్రణ తీసుకురావడానికి తమ ప్రయత్నం బాధ్యత తమ వంతు బాధ్యతగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈరోజు చూస్తున్నాం అసలు మార్కెట్లో మనం ఒకసారి చూస్తే విపరీతంగా క్రౌడ్ ఉండేటువంటి పరిస్థితి, జనాలు ఉన్నట్టు. కానీ ఈరోజు అక్కడ కనపడుతున్నారంటే ఇది ధరలు అనేటువంటివి చాలా ఆకాశాన్ని అంటున్నాయి. కాబట్టి ధరలు నియంత్రణలోకి వచ్చేంత వరకు కూడా కొద్దిగా మనం కూడా చూసి చూసి వాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని E News తరఫున తెలియజేస్తున్నాను.